ఇప్పుడు మనం చూడబోయేదైతే దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ముక్తేశ్వర స్వామివారి దేవస్థానం. దీనిని చిన్న కాశీగా కూడా పిలుస్తారు. ఇది వచ్చేసి మోర్తోట, బాపట్ల జిల్లా, పాత గుంటూరు జిల్లాగా ఉండేది. ఇది అవనిగడ్డకు దగ్గరలో ఈ ఊరైతే ఉంటుంది. అలాగే ఇటువైపు రేపల్లికి దగ్గరలో ఉంటుంది. దక్షిణ కాశీలోనే ఇది చాలా ప్రత్యేకమైనది. దివిసీమ కృష్ణా నది ఒడ్డునైతే ఈ దేవస్థానం అయితే ఉంటుంది. చూడటానికైతే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆ గుడి విశేషాలు అలాగే చరిత్ర అయితే తెలుసుకుందాం రండి.
పండక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మేము ఎప్పుడు వచ్చినా మోర్తోట అయితే వెళ్తాము. ఎందుకంటే కృష్ణానది ఒడ్డునే గుడి ఉండిద్ది. ఆ గుడి అయితే చాలా బాగుండిద్ది. మా ఇంటి దగ్గర నుంచి ఆ గుడికి ఒక పావు గంట ప్రయాణమే. ఇంకెప్పుడు వచ్చినా మాకు కుదిరిన దాన్ని బట్టి ఆ గుడికి అయితే వెళ్ళిపోతాము. అసలు ఆ గుడి ఎంత బాగుండిద్దో. ఇప్పుడైతే మేమందరం కలిసి ఆ గుడికే వెళ్తున్నాము. ఇంకా కొంతమంది అయితే బండ్ల మీద వస్తున్నారు, మేమేమో కారులో వచ్చేస్తున్నాము. అదిగోండి మా అక్క రయ్యమని వెళ్ళిపోతుంది. చక్కగా సరదాగా అందరం ఉన్నాం కదా, ఇంకా హ్యాపీగా తిరిగేసి సాయంత్రం దాకా ఉండి వస్తాము. మేమంతే ఇంకా అందరం కలిసి ఉంటే ఇలా బయటకు వెళ్ళిపోతామండి ఎక్కడికైనా, గుడికి కానీ లేకపోతే బయట బీచ్కి పిక్నిక్కి అలా వెళ్ళిపోతాము. అందుకని మా అక్క ఎదురు చూస్తూ ఉంటుంది మేము ఎప్పుడు వస్తామా అని చెప్పి. వచ్చినప్పుడు ఇలా సరదాగా తిరిగొచ్చు కదా అందుకని.
ఇంకా ఇదిగోండి కనిపిస్తుంది కదా, అదే అయితే గుడి. ఇంకా కార్ పార్క్ చేసేసుకుని గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఈ దేవస్థానం యొక్క స్థల పురాణం ఏంటంటే, సుమారుగా 1400 సంవత్సరాల క్రితం హిమాలయాల్లో జ్ఞానయోగి అనే ఋషి అలాగే వారి భార్య కలిసి ఉండేవారంట. సంతానం కోసం వారు ఎన్నో పూజలు యజ్ఞాలు చేయటం మూలంగా త్రిమూర్తుల దయ వల్ల వారికి ఒక పుత్రుడైతే జన్మిస్తాడంట. ఆ పిల్లవాడికి త్రినాథుడు అనే పేరునైతే పెడతారు. అది తెలుసుకున్న రాక్షసులు త్రినాథుల దయ వల్ల ఈ బిడ్డ పుట్టాడు కాబట్టి వారికి ఏదైనా ప్రమాదం ఉంటుందని చెప్పి ఆ పిల్లవాడిని చంపి కంఠం నోటితో పట్టుకుని గాల్లో విహరిస్తూ వస్తుండగా ఆ శిరస్సు ఈ దేవస్థానం ఇప్పుడైతే ఎక్కడైతే ఉందో అక్కడ పడిందని చెప్పి అయితే చరిత్ర చెప్తూ ఉంటారు. ఆ శిరస్సే శివాలయంగా ఇప్పుడు ఇక్కడ మనకున్న లింగ రూపంలో కనిపిస్తుంది. ఆ పిల్లవాడికి ఈ స్థానంలో ముక్తి కలగటం మూలంగా ఈ దేవస్థానాన్ని ముక్తేశ్వర స్వామి వారి దేవస్థానంగా పిలువబడుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది అయితే మనకు కృష్ణానది పాయ. ఇక్కడ నుంచి సాగర సంగమం కూడా దగ్గరగానే ఉంటుంది. ఎవరైనా సాగర సంగమం చూడటానికి వచ్చినప్పుడు అవనిగడ్డ నుంచి ఇటు రేపల్లి వెళ్ళే దారిలో పెనుమూడి అని చెప్పి వంతెన వస్తుంది. అక్కడ నుంచి లోపలికి ఒక 10 కిలోమీటర్ల లోపలైతే ఈ దేవస్థానం ఉంటుంది. ఎవరైనా కంపల్సరీగా ఇటువైపు వచ్చినప్పుడు ఈ దేవస్థానాన్ని దర్శించుకుంటే మంచిదని చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడికి వచ్చిన వారు పక్కనే కృష్ణానది ఉంటుంది కాబట్టి అందులో స్నానం ఆచరించి వచ్చి స్వామివారిని అయితే దర్శించుకుంటూ ఉంటారు.
మేమైతే మధ్యాహ్నం టైంలో వెళ్ళాం. అప్పటికి దేవస్థానం అయితే మూసేసి ఉంది. ఆ కనిపించే లింగమే స్వామివారు. ఈ లింగం వచ్చేసి బయట ధ్వజస్తంభం దగ్గర ఉంటుంది. అలాగే ఇక్కడ నవగ్రహాలు కూడా ఉంటాయి. ఎవరైనా నవగ్రహాలకు సంబంధించి పూజలు చేయించుకోవాలన్నా ఇక్కడ చేయించుకోవచ్చు. అలాగే గుడి చుట్టూ ఆ కృష్ణానది వాతావరణం అదైతే చూడటానికి చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ గుడి చుట్టూ ఒక రాతితో తయారు చేసిన దిమ్మల్లాగా ఉన్నాయి, పీఠంలాగా. అవి ఏంటో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అదేంటనేది నాకు కూడా తెలియదు, కానీ గుడి చుట్టూ ఇక్కడ కనిపిస్తుంది కదా, అలా పెట్టుంది. గుడి చుట్టూ ఇలాగే పెట్టున్నాయి. వీటిని మరి ఏమంటారో నాకైతే తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, అదేంటో నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఇక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక వేప చెట్టు ఉంటుంది. దాని కింద ఇలా పుట్ట అయితే ఉంది. ఆ పుట్టకు సంబంధించిన నాగపడగలు అవి అయితే ఉంటాయి. చాలామంది మొక్కులు మొక్కుకుని ఇక్కడైతే ఆ చెట్టుకి ఉయ్యాల్లో ఇక్కడ భక్తులు విశ్రాంతి తీసుకుంటాకి ఒక షెడ్డు కూడా ఏర్పాటు చేయటం అయితే జరిగింది. ఇది కనిపిస్తుంది కదా, అదే షెడ్డు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా కొన్ని నాగప్రతిమలు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు, వేప చెట్టు కూడా కలిసి ఉన్నాయి. దీన్ని కూడా మనం చాలా భక్తిగా కొలుస్తారు చాలామంది. అలాగే ఈ పక్కనే నదిలో స్నానం చేసి వచ్చిన తర్వాత బట్టలు మార్చుకుంటే గదులు అయితే కూడా ఉన్నాయి. లేడీస్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు అయితే ఇక్కడ చేశారు.
ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాము. చక్కగా దుప్పటి తెచ్చుకున్నాము మట్టి అవ్వకుండా వేసుకోవడానికి. మా అక్క దారిలో పిల్లలతో మళ్ళీ ఆకలేస్తుంది, ఆడుకుని ఆడుకుని అలసిపోతారని ఆగి ఇవన్నీ కొనుక్కొచ్చిందంట. మేమేం తేకుండా వచ్చేసాము. మా అక్కకైతే ముందు జాగ్రత్త ఎక్కువ తినే విషయంలో. మేమైతే ఇవన్నీ పట్టించుకోము, ముందు వెళ్ళిపోతాము. మా అక్క అలా కాదు, ఆగి మళ్ళీ అక్కడ ఏం ఆకలేసిద్దో దారిలో అని చెప్పి అన్నీ జాగ్రత్తలు తీసుకుంటుంది తను. ఇంకా పిల్లలైతే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు నీళ్ళల్లో. మా అమ్మాయినైతే ఇంకా మా నాన్న చూసుకుంటాడు. మా నాన్న పని అయితే అయిపోయిద్ది సాయంత్రం ఇంటికి వెళ్ళేలోపు. ఇంక ఈ పడవలో అయితే వచ్చిన వాళ్ళందరినీ అటు నుంచి ఇటు ట్రిప్పేస్తున్నారు. మనిషికి 50 రూపాయలంట.
మేము కూడా ఎక్కుదాం అనుకున్నాం కానీ చిన్నప్పుడంతా ఇంకెప్పుడు బందర్ రావాలన్నా పడవెక్కే రావాలి. మా అమ్మకైతే అసలు ఇంట్రెస్ట్ లేదు. ఎక్కి ఎక్కి విసుగొచ్చేసిందమ్మ, నేనైతే ఎక్కననింది. ఇంకా మేము కూడా ఇంకా బద్దకిచ్చేసాము వద్దులే అని చెప్పి. మా అక్క అవన్నీ తీసుకొచ్చినప్పుడు ఎక్కిరిచ్చాము, తెచ్చింది మళ్ళీ తినేవి అని చెప్పి. కానీ ఖాళీ కూర్చుని మేము అవే తింటున్నాము. ఇంకా మా ఆయన్ని కూడా వెళ్ళి స్నానం చేయమంటే చల్లగా ఉంది నేను వెళ్ళనని చెప్పి హాయిగా పడుకుని వాళ్ళకి బాయ్ చెప్తున్నాడు. ఇంకా అప్పటికే చాలా టైం అయిపోయింది. రమ్మంటే మా అక్క రానంటుంది. అదేంటో చిన్నపిల్లలాగా నీళ్ళ దగ్గరికి వెళ్తే చాలు ఇంకా కాసేపు ఇంకా కాసేపు అనిద్ది. కానీ అనుకుంటాం కానీ టైం ఊరికే అయిపోయిద్దండి. ఒక గంటలో వస్తామంటాము, కానీ అక్కడికి వెళ్ళాక చాలా టైం అయిపోయిద్ది. బీచ్కి వెళ్ళినా సరే ఇప్పుడే వచ్చేస్తాం అనుకుంటాము, కానీ టైమే తెలీదు. గంట అనుకుంటాం కానీ అది కాస్త 4-5 గంటలైనా సరే ఇప్పుడే వచ్చామనిపించిద్ది. నాకైతే అలా అనిపిస్తుందండి. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము చీకటి పడుతుందని చెప్పి. ఆ బోట్ చూసారా? ఇందాక మేము వచ్చినప్పుడు బయలుదేరింది. ఆ చుట్టూ తిరిగి ఇంకా మేము బయలుదేరిపోయేటప్పుడు తిరిగి వస్తుంది. ఇంకా మేము ఆ బోట్లో వెళ్తే ఇంకెంత టైం పట్టేదో తిరిగి రావటానికి. మా ఆయన అయితే వెళ్దామన్నారు, ఇంకెళ్ళకపోవడం మంచిదైంది. ఇంకా ఎల్లుంటే ఇంకా చీకటి అయిపోయి ఉండేది వచ్చేసరికి. ఇంకా మేమైతే దారిలో ఆగి ఇంక ఇంటికి వెళ్ళి ఏం టీలు పెట్టుకుంటాంలే అని చెప్పి ఇక్కడే తాగేసాము. ఇంకా మా నాన్న అయితే అందరికి టీలు తీసుకొచ్చేసారు. మా ఆయన ఇంకా అందరికీ ఇస్తున్నారు. నేనైతే దిగలేదు, ఎందుకంటే మా అమ్మాయి నిద్రపోతుంది. ఇంకా కారులోనే కూర్చుని టీ తాగుతున్నాను. ఇంకా అలా తిరిగి తిరిగి చల్లగాలికి ఆగి టీ తాగుతుంటే ప్రాణానికి ఎంత హాయిగా ఉండిద్దో. మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే మరీ ఎక్కువైపోయిద్ది టీ తాగడం. ఎందుకంటే పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, మళ్ళీ మా అక్క వచ్చినాక తను తీసుకెళ్ళిద్ది బయటికి టీ తాగడానికి. మళ్ళీ వెళ్ళి అందరం కలిసి టీ తాగేసి వస్తాము. ఇంకా ఇల్లు అయితే వచ్చేసింది. మా అమ్మాయి అసలు నిద్ర లెగవట్లా. అదేంటో నీళ్ళల్లో ఆడితే ఎక్కువ కన్నా అసలు ఆ రోజు ఇంకా ఎక్కువ అలసిపోతాము, నిద్ర బాగా వచ్చేసిద్ది. ఇంకా తెచ్చిన సామాన్లన్నీ సర్దుకుంటున్నాము. వెళ్ళేటప్పుడు సరదాగా ఉండిద్ది, మళ్ళీ అవన్నీ సర్దుకోవాలంటే ఇంకా మామూలుగా ఉండదు. అందులో బీచ్కి కానీ ఇలా నదుల దగ్గర కానీ వెళ్తే మరీ పని ఎక్కువ ఉండిద్ది. మళ్ళీ ఇంటికి వచ్చి అందరూ తలస్నానాలు చేయాలి, ఆ బట్టలన్నీ జాడించుకోవాలి, తెచ్చిన సామాన్లన్నీ జాడించుకోవాలి. ఎందుకంటే మొత్తం ఇసుక ఇసుక అయిపోతాయి. మా అక్క మోసుకొస్తుంది అన్నీ. ఇంక ఇదండి మా వీడియో. ఇవాళైతే మా రోజు ఇలా సరదాగా గడిచింది. మా వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా వీడియోని ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.